బిడ్డలారా, దావీదు వెనక నడుస్తున్నాము. నీవు నేను మనందరం దావీదు బాటలో నడుస్తున్నాం. ఆనాడు దావీదు దేవుని సంకల్ప ప్రకారము తన తరము వారికి సేవ చేసి నిద్రించాడు. ఈనాడు మీరు నేను కూడా అదే బాటలో నడుస్తున్నాం. అపొస్తలుల కార్యాలు 13వ అధ్యాయం 36వ వచనం ప్రకారం, అపొస్తలుల కార్యాలు 13:36 ప్రకారం దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల వద్దకు వెళ్ళిపోయాడు. ఇవాళ మీరు నేను మనందరం కూడా ఇదే గురి కలిగి ఉన్నాం. దావీదు తన తరం వారికి సేవ చేశాడు. మీరు నేను మన తరము వారికి సేవ చేయాలి, మన దేశం వారికి సేవ చేయాలి, అన్ని దేశాల్లో ఈ తరములో ఉన్న వాళ్ళకి సేవ చేయాలి. తరము అంటే అన్ని దేశాలు ఉంటుంది, ఒక ఇండియాలోనే ఉండదు. ఈ తరము అనేది సకల దేశములలో చెదిరి ఉంది. మన తరము వారికి, అన్ని దేశాలలో చెదిరి ఉన్న మన తరం వారికి దేవుని సంకల్ప ప్రకారము సేవ చేయడానికి మనం పూనుకున్నాం. ఎప్పుడైతే మనం పూనుకున్నామో రకరకాల ఉచ్చులు ఊరులు వడ్డీ సాతాను మన బ్రతుకును గాయపరచాలని వాడు ప్రయత్నం చేశాడు. మనల్ని పడగొట్టడంలో సాతాను మహామేధావి, వాడు మహామేధావి. ఎంతటి మహానుభావుల చేతన తప్పు చేయిస్తాడు, ఎంతటి మహా జ్ఞానుల చేతైనా వాడు ఒక పొరపాటు చేయించగలడు. వానికి అంత శక్తి ఉంది. అందులో వాడు సిద్ధహస్తుడు, ప్రవీణుడు, అందవేసిన చెయ్యి తిరిగింది వాడికి బాగా, వేల సంవత్సరాల చరిత్ర చెబుతాడుగా యెహెజ్కేలు గ్రంథంలో, నీవు పూర్ణ జ్ఞానము గలవాడు అంటాడు దేవుడు. ఆ పూర్ణ జ్ఞానమంతా వాడు చెరుపుకున్నాడు. చెరుపుకొని ఏం చేస్తున్నాడు? సౌందర్యాన్ని చెరుపుకోలేదు వాడు, జ్ఞానాన్నే చెరుపుకున్నాడు. రెండున్నాయి వాడికి, సౌందర్యం ఉంది, జ్ఞానం ఉంది. సౌందర్యాన్ని చెరుపుకోలే, జ్ఞానాన్ని చెరుపుకున్నాడు. జ్ఞానాన్ని ఎందుకు చెరుపుకున్నాడు అంటే అన్ని చెడ్డ పనుల కొరకే ఉపయోగిస్తాడు వాడు. దేవుని చిత్తాన్ని ఎదిరించడానికి, వ్యతిరేకించడానికి, అంత నాశనం చేయడానికి తన గొప్ప జ్ఞానాన్ని వాడుతాడు. భక్తులను పాడు చేయాలి, పాపంలో పడేయాలి, దేవునికి దూరం చేయాలని వాడు తన జ్ఞానాన్ని అంతా వాడుతాడు. అందుచేత ఎంత గొప్ప మహాజ్ఞానైనా ఏదో ఒక సందర్భంలో ఈ మూర్ఖత కనపరుస్తాడు.
సాతాను ప్రభావము కావచ్చు, మన మట్టి శరీర ప్రభావం కావచ్చు, మన హృదయంలో ఉన్న మూర్ఖత ప్రభావం కావచ్చు, మన చుట్టూన్న సామాజిక ఒత్తిడులు కావచ్చు, పరిస్థితుల ప్రాబల్యం కావచ్చు. కానీ మనము ఒకవేళ తప్పటడుగులు వేసినా క్షమించి బలపరిచి లేవనెత్తి మళ్ళీ నడక నేర్పించే నమ్మకమైన కాపరి, కన్న తల్లిని మించిన ప్రేమామయుడైన కాపరి మనకున్నాడు. ఆయన మన చెయ్యి పట్టుకొని నడక నేర్పిస్తాడు. అది దేవునికి మనకు ఉన్న పర్సనల్ ఇష్యూ. దాంతో సైతాన్ గాడికి ఏం సంబంధం లేదు. దేవుని సన్నిధిలో మనం ఎలా నడుస్తున్నామో జాగ్రత్త. పరిశుద్ధతయే దేవునికి అనుకూలం, దేవుని మందిరానికి అనుకూలం. రహస్యంగా తప్పులు చేస్తూ ఉంటే దేవుడు దండం ఉపయోగిస్తాడు, దండం ఉపయోగిస్తాడు. తప్పు చేసేవాడు శిక్ష పొందక మానడు. రక్షణ పొంది మళ్ళీ రహస్య పాపాలు చేసేవాడు గాయాలు పొందక మానడు, గాయపడతాడు. ఆ గాయాలు కూడా భక్తునికి మధురమైనవే. నన్ను కొట్టినందుకు స్తోత్రము తండ్రి, నన్ను గాయపరిచినందుకు నీకు స్తోత్రము తండ్రి. గాయాల ద్వారా పరిశుద్ధత నేర్చుకుంటున్నా, గాయాల ద్వారా పాపానికి దూరం అయిపోతున్నా, గాయాల ద్వారా యేసు పోలికలోనికి చెక్కబడుతున్నా. ఎంత కమ్మగా ఉందే సయ్యా, నన్ను కొట్టినందుకు స్తోత్రం అంటాడు భక్తుడు. అలాగ దేవుని సన్నిధిలో పరిశుద్ధత నేర్చుకుంటూ భక్తుడు ముందుకు సాగుతూ దేవుని సంకల్ప ప్రకారమైన సేవ చేస్తుంటే ఈ లోకంలో కొంతమంది మూక, దుష్టుని మూక బయలుదేరారు. వాళ్ళు భక్తులందరినీ ద్వేషిస్తూ ఉన్నారు నిర్హేతుకముగా. ఎందుకంటే వీళ్ళు ఉత్తమ మార్గాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. ఎన్ని బాధలు కలిగినా దేవుని యొక్క ఉత్తమమైన మార్గాన్ని వదలకుండా ఉన్న మీరు ధన్యులు. దేవుడు అప్పగించిన ప్రణాళికను వదలకుండా ఉన్న మీరు ధన్యులు. దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు, సత్యము కొరకు నిలబడ్డప్పుడు ఈ లోకం మనకు వ్యతిరేకమైపోతుంది. ఈ లోకంలో మన అనేక మంది ద్వేషిస్తారు. ఒకసారి 69వ కీర్తనలోకి కూడా రండి దయచేసి, నేను ముగించేస్తా. 69వ కీర్తనలో 4వ వచనంలో కూడా ఇదే మాట రాయబడింది. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. నిర్నిమిత్తముగా అన్నాడు. కానీ నిర్నిమిత్తముగా అంటే నిర్హేతుకముగా, నిష్కారణంగా అని అర్థం. కానీ అక్కడే చెప్పాడు ఒక కారణమైతే ఉంది. కారణం లేదని కాదు, అసలే లేదని కాదు, ఒక కారణం ఉంది. ఏంటంటే అబద్ధమును బట్టి వారు నాకు శత్రువులైనారు. అబద్ధం, అబద్ధం, అబద్ధం అంటే ఏంటో తెలుసా? అబద్ధం అనేది అబద్ధ క్రీస్తుకున్నటువంటి నిక్ నేమ్స్లో ఒకటి. One of the nicknames of the Antichrist. అబద్ధము. ఇంకా అది పెద్ద సబ్జెక్ట్ వెళ్ళిపోతుంది. ఏం లేదు, సత్యము అని ఆయన ఒక ఆయన ఉన్నాడా లేదా? సత్యము అనే ఒక వ్యక్తి ఉన్నాడా లేదా? నేనే మార్గమును సత్యమును జీవమునని యేసయ్య అన్నాడు కదా. సత్యము అనే ఒక వ్యక్తి ఉన్నాడు గనక అబద్ధము అనే ఒక వ్యక్తి కూడా ఉన్నాడు, ఉండాలి. అబద్ధమునకు జనకుడు సాతాను. అబద్ధమునకు జనకుడు సాతాను. ఆదికాండం 3:15 చెబుతాడు, ఒరే సాతాను సర్పమా, నీ సంతానమునకు, స్త్రీ సంతానమునకు నేను వైరము కలగజేసేదను. సైతాన్ గాడి యొక్క సంతానం ఒకడున్నాడు, ఆయన్ని పట్టుకొచ్చి ఇక్కడ దేవుడు అంటాడు అబద్ధమునకు జనకుడు, అబద్ధమునకు జనకుడు అంటాడు. యోహాను సువార్తలో దయచేసి 8వ అధ్యాయం, యోహాను 8వ అధ్యాయము 44వ వచనం, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ఈ రెండు కలిపి ఆలోచించండి. యోహాను సువార్త 8:44, ఆదికాండము 3:15, యోహాను 8:44. అక్కడ సర్పము యొక్క కొడుకు, ఇక్కడేమో సాతాను యొక్క కొడుకు అబద్ధమునకు జనకుడు. అబద్ధమును బట్టి కొంతమంది నాకు శత్రువులైనారు. అంటే అర్థం ఏంటంటే వీళ్ళంతా అబద్ధ క్రీస్తు ఆర్మీ అన్నమాట. మరి సహజమే కదా, సత్యక్రీస్తుకు మనము సైన్యమై ఉన్నాం, అబద్ధ క్రీస్తుకు సైన్యం కూడా కొంతమంది ఉంటారు, ఉండాలి కదా, అప్పుడే కదా యుద్ధం జరిగేది. ఈ అంత్యకాలములో అదే జరుగుతోంది. సత్యం కొరకు మనం పోరాడుతున్నాం, మనకు వ్యతిరేకంగా ఈ లోకం పోరాడుతోంది. సత్యం కోసం మనం పోరాడుతున్నాం, మనకు వ్యతిరేకంగా సంఘములోనే ఉన్న కొంతమంది సాతాను కుమారులు పోరాడుతున్నారు. పేరుకు మాత్రం క్రైస్తవులు, కానీ మనల్ని నిర్హేతుకంగా ద్వేషిస్తున్నారు.
క్రైస్తవ డినామినేషన్స్లో, ప్రతి డినామినేషన్స్లో కొంతమంది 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 కొంతమంది, అందరూ కాదు సుమా, దేవుని సంబంధులు, క్రీస్తు యేసు సంబంధులు, సత్య సంబంధులు, ఆత్మ సంబంధులు, పరలోక సంబంధులు ఎప్పుడు కూడా మన వైపు వస్తారు, ఆకర్షించబడతారు. కానీ సాతాను సంబంధులు, ఈ అబద్ధమునకు చెందిన వాళ్ళు అందరూ కూడా కారణం లేకుండానే మనల్ని ద్వేషిస్తారు. ఇది తరతరాల చరిత్ర, తరతరాల చరిత్ర. కడబూర ధ్వనించినప్పుడు ముగింపుకొచ్చే చరిత్ర. చివరి అధ్యాయంలో మీరు నేను పోరాడుతున్నాం, దేవుని పక్షంగా పోరాడుతున్నాం. దేవుని బిడ్డలారా, మనం ధన్యులం కామా? ధన్యులం కామా? అబద్ధమునకు జనకుడైన వాడు అబద్ధమును బట్టి కొంతమంది సైన్యాన్ని తయారు చేసి మన మీద ఊసిగొలుపుతుంటే మనం ఇంకా ఉత్తమమైన దానిని అనుసరించుచూ ఉండుట మన ధన్యత కాదా? ఈ ధన్యత మనం గట్టిగా చేపట్టాలి. ఈ ధన్యతను మనం వదిలిపెట్టొద్దు. ఈ ప్రార్థన పోరాటం వదిలిపెట్టొద్దు. ఈ సిద్ధాంత పోరాటం వదిలిపెట్టొద్దు. అసత్య బోధలను పెకలించే ఉద్యమాన్ని మనం వదిలిపెట్టొద్దు. శక్తికి మించి పోరాడుదాం. 300 మందితో లక్షల మంది మీదికి, సైన్యం మీదికి యుద్ధానికి వెళ్ళినటువంటి గిద్యోనులాగా పోరాడుదాం. ఏలియా ఒక్కడు మాత్రమే మహారోషము కలిగి ఒక సామ్రాట్టును ఎదిరించినట్లుగా మనం పోరాడుదాం. దావీదు లేత ప్రాయము గల చిన్నవాడయుండి కూడా గొలియాతు మీదకి వెళ్ళినట్టుగా మనం పోరాడుదాం. శక్తికి మించి మనం పోరాడుదాం. మనం పోరాడేది దేవుని కోసమే కానీ మన కోసం కాదు. గనక తప్పక జయం మనకు సిద్ధిస్తుంది. ఈ పోరాటాన్ని వదలొద్దు. దేశ విదేశాలకు వెళ్ళిపోదాం. దావీదు వెళ్ళినట్టు ఒక్కొక్కడే ఒక దేశానికి వెళ్దాం. దేవుడు ద్వారాలు తెరుస్తాడు. విలియం కేరీ భారతదేశానికి వచ్చాడు, ఒక్కడే వచ్చాడు భారతదేశానికి, మహానుభావుడు. ఇవాళ భారతదేశం దీవించబడలేదా? ప్రపంచానికి ఒక మార్గదర్శక దిక్సూచి కాలేదా ఆయన? ఒక్కడు ఒక్కడు ఒక్కడు, మార్టిన్ లూథర్ ఒక్కడు, విలియం కేరీ ఒక్కడు, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒక్కడుగా బయలుదేరి ప్రపంచానికి వెలుగిచ్చే దివ్యలుగా మారిపోయినటువంటి ధన్యజీవులు ఎందరో ఉన్నారు. తోమా ఒక్కడు వచ్చాడు ఇండియాకు, ఒక్కడే వచ్చాడు.
భారతదేశములోని అగ్రవర్ణాల వాళ్ళు వెలిగించబడ్డారు. తిరువాన్కూర్ మహారాజా సంస్థానంలో 300 మంది పురోహితులు రక్షణ పొందారు. ఆనాడు కట్టబడిన సంఘము మందిరాలు ఇంకా ఉన్నాయి తమిళనాడులో. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశమే మనకు హద్దు. ఉన్న చోటే ఉండొద్దు, మనం వ్యాపించాలి, విస్తరించాలి, దేశ విదేశాలకు దేవుని సత్యాన్ని తీసుకువెళ్ళాలి. మన పర్సనల్ వాక్ మన ఇష్టం, అది మనం పడతామో లేస్తామో, దేవుడు కొడతాడో గాయపరుస్తాడో పాఠాలు నేర్పుతాడో దేవునికి అప్పగించుకుందాం. బ్రతుకులో గాయాలున్నాయని, నష్టాలున్నాయని, సమస్యలు ఉన్నాయని రెండు సంగతులు మానొద్దు, మానొద్దు, మానొద్దు. రెండు సంగతులు మానొద్దు, రెండు సంగతులు మానొద్దు ప్రియులారా. నీ వ్యక్తిగత జీవితంలో ఏం బాధలు పడుతున్నావో కానీ పరులకు మేలు చేయుట మానొద్దు, పరులకు మేలు చేయుట మానొద్దు, ప్రేమ చూపుట మానొద్దు. వాడు ద్వేషిస్తే ద్వేషించని, నువ్వు మాత్రం ప్రేమ చూపటం మానొద్దు. రెండవది సత్య పోరాటం మానొద్దు, ఉత్తమమైన దాన్ని అనుసరించటం మానొద్దు. ఈ రెండు విషయాలు మానకుండా, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం అనేది మానకుండా, విరిగి నలిగిన హృదయముతో కన్నీటి లోయలో ప్రయాణిస్తూ మనం సత్య పోరాటం కూడా చేయటానికి మరోసారి పునరంకితమవుదాము. ఎందుకంటే ప్రభువు రాకడ సమీపిస్తూ ఉంటుండగా రెండు విషయాల మీద మనం దృష్టి పెట్టాలి. వ్యక్తిగత పవిత్రీకరణ, సంఘ పవిత్రీకరణ, ఈ రెండింటి మీద దృష్టి పెట్టాలి. Personal sanctification and sanctifying the church, ఈ రెండింటి మీద దృష్టి పెట్టాలి ప్రియులారా. అందుకు 38వ కీర్తన తీసుకున్నాను. ప్రతి క్రైస్తవుడు కూడా కడవరి కాలము సమీపించే కొలది, రెండవ రాకడ సమీపించే కొలది తన్ను తాను పవిత్రపరచుకోవడం మీద దృష్టి పెట్టాలి, సంఘమును పవిత్రపరచడం మీద కూడా దృష్టి పెట్టాలి. ఈ రెండింటి మీద ఏకకాలములో దావీదు దృష్టి పెట్టడాన్ని మనకు స్పష్టంగా చూపించే కీర్తన 38వ కీర్తన. మనము ఈ మార్గమే నడుస్తున్నాం, ఇలాగే నడుద్దాం. రాను రాను పరిశుద్ధులమవుదాం, రాను రాను మహిమ నుండి అధిక మహిమలోనికి మార్చబడదాం, పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధతలోనికి మార్చబడదాం. నిన్న మొన్న ఉన్నదానికంటే నేడు అధిక పరిశుద్ధత ఉంటుంది.
అది లోకానికి సంబంధం లేదు, వ్యక్తిగతంగా మనకే బహుమానం దొరికే విషయం అది. లోకానికి ఎవరికి లాభం కానీ నష్టం కానీ లేదు. దేవుని సన్నిధిలో మనం పాఠాలు నేర్చుకుంటూ, పరిశుద్ధత నేర్చుకుంటూ, దేవుని పోలికగా చెక్కబడుతూ, సమాజానికి మేలు చేస్తూ, దేవుడు అప్పగించిన ప్రణాళికలో మనం నమ్మకంగా కొనసాగుదాం. ఈ మేరకు పరిశుద్ధాత్మ సహాయం కొరకు వేడుకుంటూ మరోసారి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. దయచేసి ప్రియులారా ప్రార్థించు.